నమస్కారం అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ ఇరవై ఇరవై నాలుగు సంవత్సరానికి వీటికొల్పలికి కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత మనం చేసుకుంటున్న మొట్టమొదటి అఫిషియల్ ప్రోగ్రాం ఇది ఈ అఖిల భారత క్రాఫ్ట్స్ వేళ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఆధ్వర్యంలో మన శిల్పారామంలో ఈ కార్యక్రమం మనం వినాయకరా చేసుకోవటం చాలా సంతోషం ఇందులో పాల్గొంటున్న సోదరులు సందేశం కానీ మన కార్పొరేటర్లు అలాగే పార్టీ నాయకులు వీటికి గురి చేసిన పార్టీ వ్యక్తులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈ మేళాలో అందులో ఆంధ్రప్రదేశ్ ఇరవై ఐదు ఉత్తరప్రదేశు ఇరవై వెస్ట్ బెంగాల్ నుంచి ఏడు తెలంగాణ పది ఇంకా ఇతర రాష్ట్రాలు అన్ని కలిపి ఇరవై ఐదు మొత్తం ఎనభై ఏడు స్టాల్స్ ఈరోజు ఇక్కడ మొత్తం మనం పెట్టుకోవడం జరిగింది అసలు ఏంటి ఈ క్రాఫ్ట్స్ మేళా పర్పస్ ఇవన్నీ కూడా మనం ఒక్కసారి ఆలోచిస్తే ఇప్పుడే మా అప్ప చెప్తా ఉన్నారు గతంలో ప్రతి పండగకి అంటే మెయిన్ మనకి సంక్రాంతి పెద్ద పండుగ ఆ సంక్రాంతి సమయంలో ఈ ఏరియాలో పరసలు అయి జరిగాయి అవి పెద్ద ఎత్తున చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ఇప్పుడు విశాఖపట్నం మహానగరం కానీ ఒకప్పుడు ఇవన్నీ కూడా పాలి చుట్టుపక్కల అన్ని ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఆ పరసలో పార్టిసిపేట్ చేసి ఆ పండుగని ఎంజాయ్ చేసేవాడు మరి ఆ పరసల స్థానంలో ఇప్పుడు ఈ క్రాప్స్ మేళాలు మొన్న మనం చేసుకున్న చేనేత మేళ ఇట్లా రకరకాల ఇవి చేసుకుంటా ఉన్నాం అందుకే ఈ పెద్ద ఎత్తున ఆ పండుగ సమయంలో కుటుంబం మొత్తం కూడా పిల్లలు అలాగే అందరు బంధువులు అందరితో కలిపి ఇట్లు సందర్శించి ఇట్లా పెద్ద ఎత్తున విజయం చేస్తున్నారు అయితే ఇక్కడ ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రత్యేకించి ఈ హ్యాండ్లూమ్స్ కానీ లేకపోతే హ్యాండిక్రాఫ్ట్స్ కానీ ఇటువంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలని కూడా ఒకసారి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మామూలుగా మా అందరం కూడా కార్మికులు అంటాం నేను లాస్ట్ టైం కూడా చెప్పాను వీళ్ళు కార్మికులు కాదు వీళ్ళు కళాకారులు అంటే చేనేత కావచ్చు లేకపోతే హ్యాండి కావచ్చు ఇది ఎవరైతే ఇందులో వృద్ధిలో ఉండి వాళ్ళు జీవన పనిచేస్తారో వాళ్ళు కార్మికులుగా కింద మనం చూడకూడదు వాళ్ళ కళాకారులు వాళ్ళు నైపుణ్యంతో ఆర్టిస్టిక్గా వాళ్ళు ఈ ప్రొడక్ట్స్ తయారు చేయటం వాళ్ళని మనం ప్రోత్సహించాల్సిన అవసరం కూడా ఉంది అటువంటి కళాకారులు ఎందుకంటే వాళ్ళు పడే శ్రమ వాళ్ళ కుటుంబం మొత్తం కూడా ఫ్యామిలీ మొత్తం కూడా వారం రోజుల పాటు లేకపోతే పది రోజుల పాటు కష్టపడితే ఒక వస్తువు తయారు చేస్తే దానికి సరైన దరగా పలకపోతే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ వృత్తి మానేసి వేరే వాటికి వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది అంటే ప్రభుత్వాలు కానీ ప్రోత్సహించకపోతే క్రమంగా అవి అంతరించిపోయే పరిస్థితి కూడా వస్తుంది అలా కాకుండా ఇవన్నీ ఉండాలంటే దీంట్లో అవసరం వస్తే ప్రభుత్వానికి పెద్ద ఎత్తున సబ్సిడీలు ఇవ్వాలి అలాగే వాళ్ళకి మార్కెటింగ్ ఫెసిలిటీస్ కల్పించాలి వాళ్ళు ఏదన్నా తయారు చేసుకోవడానికి కావాల్సిన ఈ రుణ సౌకర్యం కల్పించాలి ఒక పక్క కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ కూడా ఈ